మరి ఈ ఎక్స్పెన్సివ్ బైస్ అన్నిట్లలో మీకు ఒక్కొక్క పేరు చెప్తాను. ఆ ఆక్షన్ మీకు ఎలా అనిపించింది, ఆ బిడ్ గురించి మీ రియాక్షన్ ఏంటి, ఇక్కడి నుంచి కొన్ని ప్యాడిల్స్ మీరైతే చూపించవచ్చు. సో ముందుగా సచిన్ తవర్ రెండు కోట్ల పదిహేను లక్షలు పెట్టి తమిళ తలైవాస్ తీసుకుని దానికి మీ రియాక్షన్ శ్రీని ఏమిస్తారు, ఏమంటారు? వర్తు వర్మ వర్తు అంట. It's time for Mohammad Reza Chiyaneh. రెండు కోట్ల ఏడు లక్షలు పెట్టి హర్యానా స్టీలర్స్ తీసుకున్నారు. అది డిఫెన్స్ సెంట్రిక్ టీమ్ అని మనకు తెలుసు, ఇంకాస్త స్ట్రాంగ్ అయిపోతుంది వాళ్ళ డిఫెన్స్. మరి ఆ, అట్లుంటది మనతోని అంటున్నారు శ్రీని. సో హర్యానా స్టీలర్స్ తోని అట్లుంటది అన్నమాట. పర్దీప్ నర్వాల్ సెవెంటీ ల్యాక్స్కే వెళ్ళాడు. బట్ డెఫినెట్లీ బెంగళూరు బుల్స్కి అయితే మాత్రం తన మీద బోల్డ్ అంత రెస్పాన్సిబిలిటీ పెట్టేస్తారు. మరి తన బై గురించి మీ డైలాగ్ ఏంటి? ఇది కూడా డబ్బులు ఊరికే రావా?
తను కూడా ప్రూవ్ చేసుకోవాలి వింధ్య, ఎందుకంటే ఎందుకంటే గత సీజన్లో అంత పర్ఫార్మెన్స్ అయితే అంత బ్రహ్మాండంగా లేదు కాబట్టి తను స్టార్ట్ చేసిన టీంతో మళ్ళీ అక్కడికి వెళ్ళాడు కాబట్టి డబ్బులు ఊరికే రావు కాబట్టి ఆ డబ్బులు ఇచ్చినందుకు ప్రతిఫలం చూపించాలని కోరుకుంటున్నాను.
మ్మ్. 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 మరి next mighty Maninder F B M use చేసి Bengal Warriors one crore fifteen ల్యాక్స్కి మళ్ళీ టీంలోకి తిరిగి తీసుకోవడం జరిగింది. ఆయన కూడా కరోడ్పతి అయిపోయారు ఏంటో. మరి మనీందర్ సింగ్కి మీరిచ్చే కామెంట్ ఎవరు తగ్గట్లేదు సార్, ఎవరు తగ్గట్లే, అదనమాట సంగతి. సో రెండు ఎఫ్బిఎమ్స్ అయితే మనం చూసాం ఆ, ఈ ఆక్షన్లో. సో ఒకటేమో పవన్ సరావత్ది, ఇంకొకటేమో మైటీ మనీందర్ది. ఎవరు తగ్గట్లేదు ఎందుకన్నారు మీరు?
ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా మనిందర్ లాంటి ప్లేయర్ కావాలని కోరుకున్నారు వింధ్య. ఎందుకంటే తన కెపాసిటీ క్యాలిబర్ అందరికీ తెలుసు. మినిమం సూపర్ టెన్ అయితే ఖచ్చితంగా తన నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదే రకంగా తన పర్ఫార్మెన్స్ కూడా ఉంటుంది వింధ్య.